మనం జరుపుకునే పండుగలలో దీపావళి ఎంతో ప్రసిద్ధమైన పండుగగా మనం చెప్పుకుంటాం. ఇది కాంతి మీద చీకటి జయం, మంచి మీద చెడు విజయాన్ని సూచిస్తుంది. భారతదేశం విస్తృతమైనది కాబట్టి ప్రతి ప్రాంతంలో దీపావళి విభిన్నంగా, గొప్పగా జరుపుకుంటారు. ఈరోజు మనం దేశంలోని వివిధ ప్రాంతాల్లో దీపావళి ఎలా జరుపుకుంటారో, వాటి ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. ముందుగా ఉత్తర భారతం, అదే ఉత్తరప్రదేశ్లో ఢిల్లీ, బీహార్, ఉత్తరాఖండ్లలో దీపావళి శ్రీరాముడు అయోధ్యకి తిరిగి వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తుంది. ఇక్కడ ఇల్లు, రోడ్లు దీపాలు, లైట్లతో అలంకరిస్తారు. రంగోలీలు వేసి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఫైర్ వర్క్స్తో ఆకాశాన్ని వెలిగిస్తారు. వారణాసిలో దేవ్ దీపావళి పేరుతో గంగాపై లక్షలాది దీపాలను వెలిగిస్తారు. పంజాబ్ గురుద్వారాలు వెలుగులతో మెరిపిస్తాయి. బందీచోర్ దివసం కూడా జరుగుతుంది. ఇప్పుడు పశ్చిమ భారతం, మహారాష్ట్ర, గుజరాత్, గోవాలో దీపావళి వ్యాపార సంబంధిత పండుగగా జరుపుకుంటారు. గుజరాత్లో బస్తీ వరస్ పేరుతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. మహారాష్ట్రలో గోవులకు పూజ చేస్తారు. ఫైర్ వర్క్స్తో రాత్రంతా ఉల్లాసంగా గడుపుతారు. గోవాలో కృష్ణుడు నరకాసురుని ఓడించిన స్మృతికి రాక్షస వెంబడి కాల్చి నూనె స్నానం చేసుకుంటారు. పాపాల నుంచి విముక్తి కోసం రాజస్థాన్లో పుష్కర ఉన్న మేళా సమయంలో రంగురంగుల రొయ్యలతో దీపావళి జరుగుతుంది. తూర్పు భారతం, పశ్చిమ బెంగాల్, ఒడిశా, అస్సాంలో దీపావళి కాళీ పూజ జరుగుతుంది. కోల్కతాలో కాళీమాతకు పూజలు చేస్తారు. చేపలు బలి ఇస్తారు. పండాలో రాత్రంతా పూజలు చేస్తారు. ఇళ్ళన్నీ దీపాలతో వెలుగుతాయి. కానీ ద్వారాలు తెరిచి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. ఒడిశాలో బడా బడువా దకా రీతిలో పూర్వీకులకు గౌరవం చేస్తారు. అస్సాంలో కాళీ పూజతో పాటు మేఘాలయాలో కొండలపై దీపాలు వెలిగించి అద్భుతమైన లైట్ షో చేస్తారు. దక్షిణ భారతం, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళలో దీపావళి ఒక రోజు ముందు జరుగుతుంది. కృష్ణుడు నరకాసురుని హరించిన సందర్భానికి తమిళనాడులో తలై దీపావళిలో కొత్తగా పెళ్లి అయిన జంటలు ఆమె తల్లిదండ్రులు ఇంటికి వెళ్లి బల్లకు పూజ చేస్తారు. కర్ణాటకలో బాలి పాడ్యమి రోజున ఆవు పుట్టలతో కొట్టలతో కట్టి రాజు బాలి కథలు చెప్పుకుంటారు. ఆంధ్రాలో, తెలుగు రాష్ట్రాలలో బెల్లం, పిప్పలు కలిపిన నూనెతో స్నానం చేసి సత్యభామ పూజ చేస్తారు. రంగోలీలు వేసి దీపావళి లైవ్యం అనే ముందు తింటారు.
అది ఆరోగ్యానికి మంచిది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో ప్రత్యేక ఆచారాలు, హరికథలు చెప్పుకుంటారు. ఈశాన్య భారతం సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో దీపావళి స్థానిక సంస్కృతులతో కలిసి జరుగుతుంది. లైట్స్, ఫైర్ వర్క్స్తో పాటు ప్రదేశీలు నృత్యాలు, సంగీతాలు జోడిస్తారు. ఈ విధంగా దీపావళి మన దేశాన్ని ఒకే వెలుగులతో మెరిపిస్తుంది. కానీ ప్రతి ప్రాంతం తన ప్రత్యేక రుచిని జోడిస్తుంది. ఈ పండగలో మనం అందరం సంతోషంగా, సురక్షితంగా జరుపుకుందాం. దీపావళి శుభాకాంక్షలు.